ఎజెండా చేర్చు మనము. నువ్వు లెటర్ రాసి నీ లెటర్ రాసి లెటర్ రాసిచ్చే వరకు వాకిలి బీగం వేస్తాం మేమే.
రాసి మేము డబ్బులు లేని కారణంగా పెట్టలేదా? ఏ కూర్చోండి కూర్చోండి, మీరు మీరు చెప్పిన సమాధానం రాసి నాకు డబ్బులు లేనందుకు రాసి ఇప్పుడు మీ దగ్గర రాశారు నాకు ఎట్లంటారు?
లెటర్ రాసిస్తే వాకిలి బీగం వేస్తాం మేమే. పోలీసులు పిలిపి, డిఎస్పీ పిలిపి, ఎస్పీ పిలిపి, ఈడే ఉంటాం, ఈడే ఉంటాం, ఈడే ఉంటాం.
ఆన్ రికార్డు ఉంది, ఆన్ రికార్డు ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నారు మీరు?
అడగాలని వెళ్తున్నాము, ఏం అంత ఇది? అన్యాయం చేస్తే అన్యాయం చేస్తే ఎవరికి ఎదవద్దు.
ఏం మేమేమన్నా మేమేమన్నా ఉగ్రవాదులా? మేమేమన్నా ఉగ్రవాదులా తీవ్రవాదులా?
నీతి నిజాయితీ ఎవరికి ఎదవలేదు, ఎవరికి ఎదవడం నీతి నిజాయితీ ఉన్నప్పుడు
మేమేమన్నా ఉగ్రవాదులా తీవ్రవాదులా సార్? మేమేమన్నా? మాది కూడా ప్రభుత్వం ఇది.
ఏజెంట్ల చేర్చనన్న కమిషనర్ గారు, డబ్బు లేని ఎజెండా చేర్చనన్న కమిషనర్ గారు, డబ్బు లేని ఎజెండా చేర్చనన్న కమిషనర్ గారు, కమిషనర్ గారు, కమిషనర్ గారు, కమిషనర్ గారు.
కౌన్సిల్ ఎందుకు రద్దు చేసి మళ్ళీ సోమవారం వాయిదా చేసినారు తెలుసా? అన్నా క్యాంటీన్లు కేవలం అన్నా క్యాంటీన్లు పెట్టినందుకే దీన్ని రద్దు చేసి మళ్ళీ సోమవారం వాయిదా చేస్తారు.
సరేలే, వాళ్ళు వాళ్ళు చేసిన వాళ్ళు
నిన్న ఇరవై ఎనిమిదో తారీఖు ఈ రోజు ఉండాల్సింది కౌన్సిల్, దాంట్లో లేదు, దాంట్లో లేదు.
చట్టం వాళ్ళ చేతిలో ఉన్నట్టే లేదురా.
ఆ ఎవరు చేసింది ఎవరు చేసింది ఇదేని అడుగుతున్నాను నేను.
చట్టం వాళ్ళ చేతిలో, ఎవరు చుట్టం కాదు చట్టము.
దానికి సమాధానం చెప్పుకోవాలంటే అన్ని డైవర్ట్ చెప్తున్నారు ఇక్కడ అన్నట్లే.
ఉండు ఉండు.
ఏం సార్ మీరు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు మా పట్ల అడగండి. ఇప్పుడు మీ సమక్షంలోనే వాళ్ళంతా సిల్లీ క్వశ్చన్స్ చెప్తుంటే మీరు ఎట్లా సార్?
ఈజీగా ఉన్నారుగా మీకు లేకుంటే ఇంక ఎట్లుంటుంది సార్?
మీరు మా మా మాలో ఒక గొంత మీరు వినిపించాలి కదా సార్, మాలో గలమై మీరు వినిపించాలి కదా సార్.
మాకు మీరు ఉండి కూడా ఆ మాట మాట్లాడితే
మీ గలాన్ని మేము వినిపించాం కదా సార్, మీ గలాన్ని మేము వినిపించాం కదా సార్.
ఆదేశంగా ఉన్నవారు
ఇరవై ఐదు రోజులుగా మీ వెనక్కి తిరిగి మేము ఏమైనా ఆశించాము సార్ మీ దగ్గర నుంచి? మీ గలాన్ని మేము వినిపించినప్పుడు మా గలాన్ని మీరు వినిపించాలి సార్. నేను వెంకటేష్ చౌదరి సార్, తెలుగు రాష్ట్ర కార్యదర్శి బసాపూర్ వెంకటేష్ సార్. మీతో తిరిగిన ఫోటోలు ఉన్నాయి సార్. మీ వెనకలు ఎన్ని రోజులు తిరిగాను సార్. ఈరోజు మీ మా కనిపించింటే మర్చిపోయి మీరు చూడండి సార్, కొంచెం మా పట్ల కూడా మా బాధ కూడా ఆలోచించండి సార్.
ఏ ఉండరు, అయిపోయాక చాలు చాలు, ఇంకా చాలు సార్ సార్ కాదు కాదు. ఏ ఉండరా రే రే రే.
సార్ ఎట్లా ఉంటాం సార్?
మంది మా తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి వాళ్ళు ఒక ప్రశ్నలు లేవనెత్తారు, రెండు మూడు విషయాలు లేవనెత్తారు వాళ్ళు. ఈరోజు యాక్చువల్గా సబ్ కలెక్టర్ గారితో కలిసి టిడ్కో ఇళ్లని ఎలా అందించాలా అన్న విషయం మీద చర్చ జరిగింది. అయ్యే లోపల వాళ్ళు వచ్చారు. వాళ్ళు మూడు విషయాలు లేవనెత్తారు. దానికి సమాధానం చెప్పాల్సిన వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు కూడా మనకు స్పష్టంగా ఉంటాయి. మొదటిది అన్నా క్యాంటీన్లకు సంబంధించి. అన్నా క్యాంటీన్ల కాంట్రాక్టర్ అన్నా క్యాంటీన్ల కాంట్రాక్టరు ఇక్కడే మాకు లోకల్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మీనాక్షి నాయుడు గారి బంధువు, ఆయన అల్లుడవుతారు, రంగస్వామి నాయుడు గారు, వెంకటేష్ చౌదరి గారు, వీళ్ళు అన్నా క్యాంటీన్లకు సంబంధించిన కాంట్రాక్ట్ చేశారు. దాన్ని రేపు కౌన్సిల్ సమావేశం ఉంది. కౌన్సిల్ సమావేశంలో మనం దాన్ని పెట్టి నిర్ణయం తీర్మానం చేయాల్సిన అవసరం. సో కమిషనర్ గారు కొత్తగా వచ్చినారు, పాప రెండు రోజుల కిందనే వచ్చినారు. ఈయన రాగానే అన్నా క్యాంటీన్ ఈ మధ్య ఓపెన్ చేశారు. నేను కూడా లేను ఆ రోజు ఊర్లో, ఆ రోజు కేంద్ర ప్రభుత్వ పని మీద బయటికి వెళ్ళాను. అన్నా క్యాంటీన్లో కాంట్రాక్టు లేదా అన్నా క్యాంటీన్లు తయారు చేసి పేదవాడికి, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం అన్నది చంద్రబాబు నాయుడు గారి లేదా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్. అన్నా క్యాంటీన్ తయారు చేసాము, ఓపెన్ చేసాం, అయిపోయింది. కానీ చాలామంది ఊర్లో దాని మీద కంప్లైంట్లు రైజ్ చేశారు. ఆయనకి పాపం కమిషనర్ గారు నాకు చెప్పింది ఏమిటంటే, చాలామంది ఫోన్లు చేస్తున్నారండి ఈ క్యాంటీన్ల గురించి, నాణ్యత లేదని, లేదా ఆ కాంట్రాక్టు మనం ఇచ్చిన పద్ధతిలో కట్టలేదని కంప్లైంట్లు చేస్తూ ఉన్నారు. అలాగే ఊర్లో రకరకాల ఇష్యూస్ మీద నాకు ఫోన్లు వస్తూ ఉన్నాయండి. నేను రాగానే చెప్పాడు ఆయన మీటింగ్, పాపం ఇంత లోపల మీటింగ్ స్టార్ట్ అయింది, వచ్చింది. సో అన్నా క్యాంటీన్లు అనే అంశం పూర్తిగా పరిశీలించి దాన్ని ఎజెండా కింద మనం కౌన్సిల్ సమావేశంలో పెడతాము అని అనుకున్నామండి. అందువల్ల దాన్ని నెక్స్ట్ సమావేశం అంటే ప్రతి నెల కూడా కౌన్సిల్ సమావేశం జరగాలి. ఈ ఈసారి ముప్పై తారీఖున ఉంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంటుంది. నిజంగా అన్నా క్యాంటీన్ల కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి నాణ్యత పరిశీలించి దీన్ని పెడతాము అని అనుకున్నాము అని చెప్పారు. అందువల్ల దాన్ని రెండో విషయం, మా తెలుగుదేశం పార్టీకి ఈ ముఖ్య అనుచరు మీనాక్షి నాయుడు గారికి ఇద్దరు ముఖ్యమైన అనుచరులు బుద్ధారెడ్డి గారు అలాగే తిమ్మప్ప గారు, వాళ్ళిద్దరూ కూడా అధికారంలోకి రాగానే కమిషనర్కి ఒక వెహికల్, అలాగే ఇంజనీర్కి ఒక వెహికల్ పెట్టారు. దానికి వెంటనే డబ్బులు.